Hi friends, welcome back to my channel. Friends, మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. ప్రస్తుతానికి ఢిల్లీలో ఉంది కారు. మీరైతే నాలుగు దిక్కులు చూడొచ్చు. ఎక్కడ కూడా స్క్రాచ్ కాలేదు, scratchless, non accidental vehicle. Tail ల్యాంపులు, head ల్యాంపులు అయితే చాలా చక్కగా ఉన్నాయి. ఇంటీరియర్ కూడా మీరు చూడొచ్చు. ఏ సీట్ కవర్ కూడా డ్యామేజ్ కాలేదు, వెల్ నీట్గా ఉంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ అయితే ఉంటాయి. టైర్లు కూడా 70% వరకు టైర్స్ అయితే ఉన్నాయి. ఇంజన్ కూడా కండిషన్లో ఉంది. మేమైతే ఆల్రెడీ చెక్ చేయించాం. చిల్డ్ ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. కారు పేరు వచ్చేసి టాటా మాంజా, ప్యూర్ పెట్రోల్, సింగిల్ ఓనర్. తిరిగిన కిలోమీటర్లు అయితే 80,000 మాత్రమే. ఇదైతే పెట్రోల్ నడుస్తుంది. మాన్యువల్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కూడా ఉంది. Delhi registration, company fitted music system కూడా అవైలబుల్గా ఉంది. బ్లాక్ ఇంటీరియర్స్, రెడ్ కలర్లో అయితే కారు ఉంటుంది. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి. మోడల్ అయితే 2010 టాటా మాంజా. ప్రైస్ 1,60,000 చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, కాంటాక్ట్ కండి.